ఓం శ్రీ సాయినాథాయ నమః. ఎవరైతే గురువు యొక్క మహిమను, గొప్పదనాన్ని గ్రహిస్తారో వారు, ఎవరైతే గురువుని బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపులనియు ఎంచెదరో వారే ధన్యులు. ఆత్మ సాక్షాత్కారానికి ధ్యానం అవసరం. దానిని అలవర్చుకుంటే వృత్తులన్నీ శాంతిస్తాయి. మనస్సు ఏకాగ్రమైన లక్ష్యం నెరవేరుతుంది. సదా నా నిరాకార స్వభావాన్ని ధ్యానించండి. అదే జ్ఞానస్వరూపం, చైతన్యం, ఆనందం. నా బోధనలు, ఉపదేశాలను నిరంతరం గుర్తుంచుకుంటే మీ స్థితి కలకండవలే తీయగా ఉంటుంది. మీ కోరికలన్నీ నెరవేరుతాయి. శాంతి, సుఖం కలుగుతాయి. ఇతరులు నిన్నెంతగా నిందించినా నీవు కఠినంగా జవాబు ఇవ్వకు. అట్టి వాటిని నీవెల్లప్పుడూ ఓర్చుకున్నచో నిశ్చయంగా నీకు సంతోషం కలుగుతుంది. దాహం కలవారికి నీరిచ్చినచో, ఆకలితో ఉన్న వారికి అన్నం పెట్టినచో, బట్టలు లేని వారికి బట్టలిచ్చినచో, నీ ఇంటి వసారాను ఇతరులు కూర్చునుటకు విశ్రాంతి తీసుకొనటానికే ఇస్తే నిశ్చయంగా భగవంతుడు ప్రీతి చెందుతాడు. ప్రపంచం తలకిందులవుతున్నా నీవు చలించకు. ఉన్న చోటనే స్థైర్యంగా నిలిచి నెమ్మదిగా నీ ముందర జరుగుచున్న నాటకాన్ని చూడు. అల్లా మాలిక్, భగవంతుడే సర్వాధికారి. ఇతరులెవరూ మనల్ని కాపాడువారు కాదు. భగవంతుని మార్గము అసామాన్యము, మిక్కిలి విలువైనది, కనుగొన వీలులేనిది. వారి ఇచ్ఛానుసారమే మనము నడిచెదము. మన కోరికలను తీర్చి నెరవేర్చేది భగవంతుడే. ఎవరైతే తమ జీవిత పరమావధిని పొందుతారో వారు అమరులై సుఖంగా ఉంటారు. తక్కిన వారందరూ పేరుకే ఊపిరి సలుపు వరకు బ్రతుకుతారు. ఇతరులను నిందించువారు అశుద్ధాన్ని ఇష్టంగా ఆరగించే పంది వంటి వారు. దాని మాదిరిగానే ఇతరుల పాపాలనే మలినాన్ని వారు తమ నాలుకతోనే శుభ్రం చేస్తున్నట్లు. కర్మ చిత్రమైనది. నేనేమి చేయకున్నా నన్నే సర్వమునకు కారణభూతునిగా ఎంచుతారు. అది అదృష్టాన్ని బట్టి వస్తుంది. నేను సాక్షిభూతుడను మాత్రమే. చేయువాడు, ప్రేరేపించువాడు భగవంతుడే. ఒకరి కష్టాన్ని ఇంకొకరు ఉంచుకోరాదు. కష్టపడు వానికి కూలీ సరిగాను దాతృత్వంతోనూ ధారాళంగా ఇయ్యాలి. ఊరకనే గ్రంథాలు చదవటం వలన ప్రయోజనం లేదు. చదివిన విషయములను అర్థం చేసుకొని ఆచరణలోని పెట్టినప్పుడే ఫలం. నా ప్రకాశాన్ని చూడాలంటే అహంకారాన్ని విడిచి మిక్కిలి అణకువతో చూపుడు వేలుకు మధ్య వేలుకు మధ్య ఉన్న బ్రొటన వేలుపై దృష్టిని సారించండి. అప్పుడే నా ప్రకాశాన్ని చూడగలరు. ఇది భక్తికి సులభమైన మార్గము. ఈ జగత్తును నడిపించే సూత్రధారి భగవంతుడే. సకల జంతుకోటి భగవదాజ్ఞను శిరసావహించును.
భగవంతుని ఆజ్ఞ లేనిదే ఎవరు ఎవరిని ఏమీ చేయలేరు. ప్రపంచమంతా ఆయనపై ఆధారపడి ఉంది. ఆయన తప్ప ఇంకెవరునూ స్వతంత్రులు కారు. అందరినీ రక్షించువాడు దైవమే. సమాధి చెందినప్పటికీ నా సమాధిలోంచి నా ఎముకలు మాట్లాడతాయి. అవి మీకు ధైర్యాన్ని, విశ్వాసాన్ని కలిగిస్తాయి. మనఃపూర్వకంగా నన్ను శరణుజొచ్చిన వారితోని నా సమాధి కూడా మాట్లాడుతుంది. నేను మీ వద్ద ఉండనేమోనని మీరు ఆందోళన పడవద్దు. నా ఎముకలు మాట్లాడుతూ మీ యోగక్షేమాలను కనుగొంటాయి. ఏమైనా కానివ్వండి, పట్టు విడవరాదు. ఎల్లప్పుడూ నిలకడగా ఉండండి. మీ ఆలోచనలు, సంశయాలు, భయోత్పాతాలు ఇప్పుడు చల్లబడ్డాయా? ఎవరికైతే నమ్మకం, ఓపిక ఉంటాయో వారిని తప్పక భగవంతుడు రక్షించును. విష్ణు సహస్రనామాలు ఎంతో విశిష్టమైనది. ఒకప్పుడు నేను ఎన్నో ఒడిదుడుకులకు లోనయ్యాను. నా జీవితం అపాయంలో పడింది. ఆ సమయంలోని విష్ణు సహస్రనామాల పుస్తకాన్ని నా హృదయానికి హత్తుకొన్నాను. అది నాకు గొప్ప మేలు చేసింది. కనీసం రోజుకొక విష్ణు సహస్రనామాన్ని చదివినా జీవితంలో మేలు పొందుతారు. నిజమైన భక్తునికి మమత కాక సమత ఉండవలయును. ఎవరైతే భక్తి ప్రేమలతోని భగవంతుని ధ్యానిస్తారో వారి వద్దకు భగవంతుడు పరిగెత్తుకుని వెళ్ళి సాయం చేస్తాడు. మీ పూర్వజన్మ పుణ్యం ఎక్కువైతే షిరిడీకి రాగలుగుతారు. మానవుడిచ్చినది త్వరలో సమసిపోతుంది, కానీ దైవమిచ్చినది శాశ్వతంగా నిలిచి ఉంటుంది. ఇంకెవ్వరిచ్చినది దీనితో పోల్చలేము. నా ప్రభువు తీసుకో తీసుకో అనును, కానీ ప్రతివాడు నా వద్దకు వచ్చి తే తే అనుచున్నాడు. నేనేమి చెప్పుచున్నానో గ్రహించువాడొక్కడునూ లేడు. నా సర్కారు ఖజానా ఆధ్యాత్మిక ధనము నిండుగా ఉంది. అది అంచు వరకు నిండి పొంగిపోతోంది. సుపుత్రుడైన వాడు ఈ ద్రవ్యమునంతయును తీసుకుని భద్రపరచుకోవాలి. ఆ ఫకీరు చతురత, ఆ భగవంతుని లీలలు, నా సర్కారు అభిరుచి మిక్కిలి అమోఘమైనవి. నా సంగతి ఏమి? శరీరం మట్టిలో కలుస్తుంది, ఊపిరి గాలిలో కలుస్తుంది. నేనెక్కడికో వెళ్తాను, ఎక్కడో కూర్చుంటాను. మాయ నన్ను బాధిస్తోంది. అయినా నా వారి కోసం నేను ఆతృత పడతాను. ఎవరైనా ఏమైనా సాధన చేస్తే తగిన ఫలితాన్ని పొందుతారు. ఎవరైతే నా పలుకులను జ్ఞప్తి ఎందుంచుకుంటారో వారు అమూల్యమైన ఆనందాన్ని పొందుతారు. నేనిక్కడ ఉండి మీకు ఇహపర సౌఖ్యములు ఇవ్వటానికి సిద్ధంగా ఉండగా మీరెందుకు కష్టాల బారిన పడతారు? కష్టమైన, నష్టమైన, దుఃఖమైన దేనినైనా ఓర్చుకోండి. అల్లాయే ఆర్చి తీర్చుతాడు. వారినెల్లప్పుడూ ధ్యానించుము. ఆయనే మీ క్షేమాన్ని చూచుకుంటాడు. అసలైన విరుగుడు ఏమిటంటే ప్రతి ఒక్కరూ గతజన్మ పాపములను అనుభవించి విమోచనం పొందాలి. మన కష్టసుఖాలకు మన కర్మయే కారణం. మీ శరీరం, మనసు, ధనము, వాక్కు సమస్తాన్ని అల్లాకు సమర్పించండి. సర్వస్వ శరణాగతి వేడండి. అటుపై వారేమి చేస్తారో చూడండి. నేను భగవంతుడను కాను, ప్రభువును కాను. నేను వారి నమ్మకమైన బంటును. ఎవరైతే తమ అహంకారాన్ని విడిచి భగవంతునికి నమస్కరిస్తారో, ఎవరు వారిని పూర్తిగా నమ్ముతారో వారు బంధముల నుంచి విడివడి మోక్షాన్ని పొందుతారు. మీ ఇష్టం వచ్చిన చోట నీ నమ్మకాన్ని, మనసును నిలుపు. భ్రమకు గురి కాకుండా ఒకే చోటును ఆశ్రయించి నిలకడగా ఉండండి. నేను ఊరకనే ఏదీ తీసుకోను. నేను ఒక రూపాయి దక్షిణ ఎవరి వద్ద నుంచైనాను తీసుకుంటే దానికి 10 రెట్లు ఇవ్వవలెను. గత జన్మలో నువ్వు ఏదైనా ఇచ్చి ఉంటేనే కానీ నీవిప్పుడు అనుభవించలేవు. దక్షిణ ఇస్తే వైరాగ్యం పెరుగుతుంది. దానివలన భక్తి జ్ఞానాలు కలుగుతాయి. ఒక రూపాయి ఇచ్చి 10 రూపాయలు పొందవచ్చును. నేనెవరి వద్ద ఏమీ తీసుకోను. మసీదు మాయి బాకీ ఉన్నవారినే కోరుతుంది. బాకీ ఉన్నవాడు చెల్లించి రుణ విమోచనం పొందాలి. నాకిల్లు గాని, ఆస్తి గాని, కుటుంబము గాని గలవా? నాకేమీ అక్కరలేదు. నేనెల్లప్పుడూ స్వతంత్రుడను. రుణం, శత్రుత్వం, హత్య చేసి దోషం చెల్లించి తీరాలి. తప్పించుకొను మార్గం లేదు. భక్తులకు నేనిచ్చిన మాట నిలబెట్టుకొనుటకు ప్రాణాలనైనా విడుస్తాను. నా మాటలను నేనెల్లప్పుడూ పొల్లు చేయను. నేను మీకు బంగారు జలతారు సెల్లా ఇవ్వటానికి ఇక్కడ కూర్చుని ఉన్నాను. పాత గుడ్డ పీలికల కోసం కకృతి పడకండి. నన్ను వెతికేందుకు ఎక్కడికి పోనక్కరలేదు. నీ నామము, నీ ఆకారము విడిస్తే నీలోని కాక కొన్ని అన్ని జీవుల్లోనూ చైతన్యము లేదా అంతరాత్మ అని ఒకటి ఉంటుంది. అదే నేను. దీనిని గ్రహించి నీలోని అన్నింటిలోనూ నన్ను చూడు. అలా చేస్తే నాలో ఐక్యమైపోతావు. మన హృదయం స్వచ్ఛంగా ఉన్నంత వరకును ఏమీ దోషం లేదు. మనలో చెడ్డ ఆలోచనలు లేనప్పుడు ఇతరులకు భయపడనేలా నన్ను గుర్తుంచుకుని వారిని నేను మరువను. ఎవరైతే ఇతరులను నిందిస్తారో వారు నన్ను హింసించిన వారవుతారు. ఎవరైతే బాధలను అనుభవిస్తారో, ఓర్చుకుంటారో వారు నాకు ప్రీతిపాత్రులు. మంచి కానీ చెడ్డ కానీ ఏది మనదో అది మన దగ్గరే ఉంది. ఏది ఇతరులదో అది ఇతరుల వద్ద ఉన్నది. మంచి కానీ చెడ్డ కానీ చేయుటకు నీవే కర్తవని అనుకోకు. గర్వాహంకార రహితులై ఉండాలి. అప్పుడే పరచింతన అభివృద్ధి పొందును. ప్రాణులు వేరు కావచ్చు, కానీ అందరి ఆకలి ఒక్కటే. కొందరు మాట్లాడగలరు, కొందరు మూగల్లా మాట్లాడలేరు. ఎవరైతే ఆకలితో ఉన్న వారికి భోజనం పెడతారో వారు నాకు అన్నం పెట్టినట్టే. దీనినే గొప్ప నీతిగా ఎరుగుము.
ప్రజల్ని సన్మార్గంలోని పెట్టమనియు మంచి నడవడి నేర్పమనియు భగవంతుడు మనల్ని పంపాడు. కానీ ఈ రోజుల్లో ప్రజలు కించిత్ కూడా భగవత్ చింతన లేకుండా ఉన్నారు. క్షణికమైన వ్యామోహాల వలలో పడి సత్సంగాన్ని విస్మరిస్తున్నారు, అసత్యాన్ని ఆచరిస్తున్నారు. సరే, పోయేవాడు పోతాడు, నిలిచేవాడు నిలుస్తాడు. మనం మాత్రం చిత్తశుద్ధితో వారు తరించే మార్గాన్ని సూచిద్దాం. అన్ని శరీరాలు బూడిద కావలసిందే. అలా కావటానికి ముందు వినయంగా నిరాడంబరంగా ఉండు. అల్లా తనకు ఇష్టం వచ్చినట్లు మనల్ని మలుచుకుంటాడు. ఎవరైతే నన్ను ఎక్కువగా ప్రేమిస్తారో వారు నిరంతరం నన్ను హృదయమందే దర్శించుకోగలరు. ఎవరైతే సర్వస్వ శరణాగతి చేసి నన్నే ధ్యానిస్తారో వారికి నేను రుణగ్రస్తుడును. వారికి మోక్షమునిచ్చి వారి రుణం తీర్చుకుంటాను. ఎవరైతే నన్నే తలుస్తూ నా గురించే దీక్షతో ఉంటారో, ఎవరైతే నాకు అర్పించనిదే ఏమీ తినరో అట్టివారిపైనే నేను ఆధారపడి ఉంటాను. అన్ని జీవుల్లోనూ భగవంతుడు ఉన్నాడు. పాములు, తేళ్లు, వృక్షాలు, అంతెందుకు, ఈ విశ్వాన్ని పూర్తిగా నడిపించే సూత్రధారి భగవంతుడే. మనం భగవంతుని ఆజ్ఞ ప్రకారం అన్ని జీవుల్లోనూ దైవాన్ని చూడాలి. అన్ని జీవుల పట్ల కనికరం చూపాలి. అందరిలోనూ భగవంతుడిని చూడాలి. అనవసరమైన కలహాలు, చంపటము, తుంచటము వంటి పనులపై ఆసక్తి చూపకూడదు. అందరినీ రక్షించేది దైవమే. నేను లేక ఈ జగత్తు అంతా శూన్యం. ఎవరు నన్ను తమ హృదయాల్లోని నింపుకుంటారో వారు నా కథలు తప్ప మరేమీయూ చెప్పరు. సదా నన్నే ధ్యానం చేస్తారు. నానామాన్నే ఎల్లప్పుడూ జపిస్తారు. ఎక్కడ పేరాసగలదో అక్కడ బ్రహ్మము గూర్చి ఆలోచించుటకు గాని దాని ధ్యానమునకు గాని తావులేదు. భక్తుడు భక్తి ప్రేమలతో ఉండవలయును. డాకూర్నాథ్ యొక్క డాకూర్ పట్టణము, విఠల్ యొక్క పండరీపురము, శ్రీకృష్ణుని ద్వారకాపట్టణము ఇక్కడనే అనగా షిరిడీలోనే ఉన్నవి. ఎవరునూ ద్వారకకు పోవలసిన అవసరమూ లేదు. విఠలుడు ఇక్కడనే ఉన్నాడు. భక్తుడు భక్తి ప్రేమలతోని కీర్తించుచున్నప్పుడు విఠలుడిక్కడనే అవతరించును. ఊరడిల్లుము, నీ ఆతురతను పారద్రోలుము, నీ కష్టములు గట్టెక్కినవి. ఎంతటి పీడా బాధలున్నవారైనను ఎల్లప్పుడూ ఈ మసీదు మెట్లు ఎక్కుతారో వారి కష్టములనియును నిష్క్రమించి సంతోషమునకు దారితీయును. భగవంతుడు తన కృపకు పాత్రులైన వారికి వివేకమును వైరాగ్యమును కలుగజేసి సురక్షితముగా భవసాగరము నుంచి తరింపజేయగలడు. నేను నీ వద్ద ఉండనేమోననే మీరు ఆందోళన పడవద్దు. నా ఎముకలు మాట్లాడుతూ మీ క్షేమమును కనుగొనుచుండును. మామిడి చెట్ల వైపు పూత పూసినప్పుడు చూడుడు.
పువ్వులన్నీయును పండ్లు అయినచో ఎంత మంచి పంట అగును. కానీ అట్లు జరుగునా? పువ్వుగానే చాలా మటుకు రాలిపోవును. గాలికి కొన్ని పిందెలు రాలిపోవును. కొన్ని మాత్రమే మిగులును. ఎక్కడైనా ఎప్పుడైనా నా గురించి చింతించినచో నేనక్కడనే ఉందును. నేనెప్పుడునూ ఏదీ ఊరికే తీసుకోను. నేనెవరి నుంచైనా ఒక రూపాయి దక్షిణ తీసుకుంటే దానికి 10 రెట్లు తిరిగి ఇవ్వాల్సి ఉంటుంది. ఆ ఫకీరు చూపిన వారి నుంచే నేను దక్షిణ స్వీకరిస్తాను. దక్షిణ రూపంలో పుణ్యాన్ని నాటి తర్వాత సమృద్ధిగా ఫలితాన్ని పొందుతారు. సిరి సంపదలు ధర్మాన్ని సాధించడం కోసమే ఉన్నాయి. కేవలం సుఖాల కోసమే వెచ్చిస్తే అది వ్యర్థమే. ఇదివరకు ధర్మం చేసి ఉంటేనే ఇప్పుడు సంపద పొందుతావు. అది భగవంతుడు ఇచ్చినదే కనుక భగవంతునికి ఇవ్వటం వలన మాత్రమే భక్తి జ్ఞానాలు వృద్ధి పొందుతాయి. నేను మాత్రం చేసేదేమిటి? ఒకటి స్వీకరించి 10 రెట్లు ఇస్తున్నాను. ఈ పాదములు ముదుసలివి, పవిత్రమైనది. ఇక మీ కష్టములు తీరిపోయినవి. నాయందే నమ్మకముంచుము, మీ మనోభీష్టములు నెరవేరును. మంచిగాని చెడ్డగాని ఏది మనదో అది మన దగ్గరే ఉన్నది. ఏది ఇతరులదో అది ఇతరుల వద్ద ఉన్నది. ఎవరెవర్ని కోప్పడ్డా నన్ను చాలా బాధపెట్టిన వారవుతారు. ఒకరినొకరు దూషిస్తే నేను చాలా బాధపడతాను. నువ్వెవరితోనన్నా పోట్లాడితే నాకు చాలా ఏహ్యం కలుగుతుంది. ఎవరి గురించి తప్పుగా మాట్లాడవద్దు. నీ గురించి ఎవరైనా మాట్లాడితే చెలించకు, పరుషంగా బదులివ్వకు. వాడి మాటలు నీకేమీ గుచ్చుకోవు కదా. ఇతరులు చేసే పనులకు వారి మీదే ప్రభావం ఉంటుంది. నువ్వు చేసే పనులకే నీపై ప్రభావం ఉంటుంది. ఇదే ఆనందానికి మార్గం. నిష్కామంగా సేవ చేయి. దేవుని నామమును ఉచ్చరించు. సద్గ్రంథాలు చదువు. పోటీలు, వంతులు, కీచులాటలు మానితే దేవుడు కాపాడతాడు. సరే, తప్పకుండా నేనెప్పుడునూ మీ చెంతనే, మీలోనే, మీకు లోపల వెలుపల కొలువై ఉంటాను. మీరే ఎక్కడున్నా ఏం చేస్తున్నా. కామధేనువు, కల్పతరువు, చింతామణి కంటే కూడా సద్గురువు అధికుడు. శ్రీ సాయి సచ్చరిత్ర చాటేది ఈ సత్యాన్నే. లాయిల్లాహ ఇల్లిల్లీహ క్యా బడా దర్బార్ హై, మున్షి జీతో అందాయి హై, సర్దార్జీ చూటాహి, అల్లాహ్ మాలిక్ హై, అల్లా అచ్చా కరేగా. సమాధి మందిర నిర్మాణంలో ఉండగా దానిని చూస్తూ బాబా పలికిన పలుకులు. మీకు వ్యామోహాలే ప్రధానమైతే వాటి కోసమే మీరు ఇక్కడ షిరిడీకు వచ్చిన వారైతే మీరు నా వద్దకు రావక్కర్లేదు.
జనన మరణాలు పూర్వకర్మలకు అనుసరించి జరుగుతాయి. వాటిని దేవుడు కూడా మార్చలేడు. సూర్యుడిని వేరొక దిక్కున ఉదయించమని భగవంతుడు ఎన్నడైనా శాసిస్తాడా? అలా చేస్తే సృష్టి మొత్తం తారుమారు అవదా? దైవం దర్బారులోని చోటు సంపాదించుకోవటానికి మనుషులు పాటుపడాలి. నేనెప్పుడునూ మహిమలు చెయ్యను. మీ జ్యోతిష్కుల కంటే ఎక్కువ దూరం భవిష్యత్తులోని జరగబోయేవి తెలిసి చెబుతాను. మీకిది తెలియక నేను లీలలు చేశానని అనుకుని నా పట్ల భక్తి శ్రద్ధలు చూపుతారు. ఇద్దరు స్నేహితులు ఉంటారు. తనకు అనుకూలమని తోచగానే ఒకడు మధ్యలోనే తోటి స్నేహితుడిని వదిలి ఒక్కడే వెళ్ళిపోతాడు. ఎప్పుడూ మధ్యలో అలా వదిలిపోని స్నేహితునే ఎంచుకోవాలి. ఏదేమైనా గురువును అలక్ష్యం చేయకూడదు. నిర్లక్ష్యం పనికిరాదు. ప్రతి ఒక్కరూ గురువు పట్ల విశ్వాసంతో ఉండాలి. నేను సంకల్పించిన వారు నాతోనే ఉంటారు. సత్యాన్ని అనుభవంతో గ్రహించాలి. పుస్తకాలు చదివి ప్రయోజనం లేదు. గురువు అనుగ్రహం లేకుండా ఎన్ని పుస్తకాలు చదివినా, పాండిత్యం నేర్పినా ఆత్మజ్ఞానం కలుగదు. ఎవరి శ్రమను ఎవరూ ఉచితంగా తీసుకోకూడదు. ఈ ప్రపంచంలోని అందరూ పుట్టింది రుణ విముక్తి కోసమే. సద్గ్రంథాల పారాయణం వలన మనసు నిర్మలం అవుతుంది, మేలు జరుగుతుంది, ప్రాపంచిక విషయముల నుంచి విముక్తి లభిస్తుంది. శ్రీ సాయినాథాయ నమః.